తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అలిపిరి గోశాల వద్ద నిర్వహిస్తున్న హోమశాల వద్ద ప్రతిరోజు భక్తులు తీవ్రస్థాయిలో కష్టాలు పడుతూ మనోవేదనకు గురవుతున్నారని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షులు కందారపు మురళి ఆరోపించారు. హోమం టికెట్ల కేటాయింపు నిర్వహణలో పారదర్శకత లోపించడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని, అక్రమాలను నివారించి టికెట్లను, సౌకర్యాలను పెంచడం ద్వారా సమస్యను అధిగమించడానికి టీటీడీ యాజమాన్యం కృషి చేయాలని ఆయన సూచించారు. అలిపిరి వద్ద భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడాన్ని తాను ప్రత్యక్షంగా చూశానని కందారపు మురళి ఆ ప్రకటనలో పేర్కొన్నారు. దేశమంతటా టీటీడీ నిధులను ఖర్చు చేస్తున్న యాజమాన్యం అలిపిరి వద్ద హోమ నిర్వహణకు ఒకేసారి వేల మంది దంపతులు పాల్గొనడానికి అవసరమైన స్థలాన్ని కేటాయించడానికి అవకాశం ఉన్నా గతంలో కొందరు దాతలు నిధులు కేటాయించినా ఆ పనులపై శ్రద్ధ పెట్టకపోవడం సమంజసం కాదని అన్నారు. భక్తులు ప్రతిరోజు ఉదయం 3 గంటల నుంచి హోమశాల వద్ద పడిగాపులు కాస్తున్నారని, పసిపిల్లలు, మహిళలు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ 50 టికెట్ల కోసం వందలు, వేల సంఖ్యలో భక్తులు అర్ధరాత్రి నుంచి గంటల తరబడి ఎదురు చూడటం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప 464, డి సాయి సుధీర్ 464, ఎన్ హర్షవర్ధన్ 464, ఎం సుధీషణ 463, పి గౌతమ్ వర్మ 463. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.